అందరికీ నమస్కారం. మానవ జీవితం అనేది కోరికలమయం. కోరికలు లేకుంటే మానవ జీవితం కానీ సమాజ పురోగతి కానీ సాధ్యం కాదు. మనం అనుకున్నటువంటి కోరికలు నెరవేరినప్పుడు మనలో ఉండేటటువంటి సంతోషము, ఆనందానికి అవధులుండవు. అయితే మానవ జీవితం అంతా కూడా కోరికలమయమని చెప్తుంది అర్థశాస్త్రం. ఈ కోరికలే లేకుండా ఉంటే మనిషి ముందుకు సాగలేడు. అయితే కోరికలు తీరిన వెంటనే వాటిలో ఉన్నటువంటి ఉత్సాహము, వాటి మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్ తగ్గుతుంది. ఉదాహరణకు తీసుకున్నట్లయితే ఒక కారు కావాలని కారు లేని వాళ్ళు కోరుకొని కారు కొన్నారు అనుకుందాం. అలా కొన్నటువంటి కారులో కొన్ని రోజులు తిరగంగానే కారు మీద ఇంట్రెస్ట్ పోతుంది. దీనికన్నా ఇంకా పెద్ద కారు, కాస్ట్లీ కారు కొంటే బాగుంటుంది అని మరో కోరిక పునరావృతం అవుతుంది. ఇలా ఒక కోరిక తీరగానే ఆ కోరిక మీద ఇంట్రెస్ట్ పోతుంది. కోరికలను సంతృప్తి పరచవచ్చు, కోరికలు పునరావృతం అవుతుంటాయి, కోరికలు అనేటటువంటివి అవసరమే. కానీ కోరికలు అనేటటువంటివి కొన్నిసార్లు మనసును పరీక్షించే విధంగా తయారవుతాయి. కొన్ని కోరికలు తీరని కోరికలుగా మిగిలిపోయి నిరాశ, నిస్పృహలు, బాధ, చివరికి దుఃఖమయానికి కూడా కారణమవుతుంటాయి. అలాంటి కోరికల వలన మనిషికి ప్రమాదమే. కొన్నిసార్లు సమాజానికి, మన చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా అటువంటి కోరికలు ప్రమాదమే. కాబట్టి కోరికలు అనేటటువంటివి సాధారణమైన కోరికలై ఉండాలి, మనిషికి సౌకర్యాలు కల్పించేవై ఉండాలి, సమాజ పురోభివృద్ధికి దోహదపడేవిగా ఉండాలి. అత్యాశకు లేకుంటే తాహతుకు మించినటువంటి కోరికలు ఎప్పుడూ ప్రమాదకరమే. కోరికలు అనేటటువంటివి మనిషి ఊహ తెలిసినప్పటి నుంచి మరణించే వరకు కూడా ప్రతి దశలో కూడా కోరికలు అనేటటువంటివి అవసరమే. ఆ కోరికలు లేకుంటే మనిషి పురోభివృద్ధి సాధించలేరు. మనం జాగ్రత్తగా గమనించినట్లయితే మానవ జీవితంలో కోరికలు అనేటటువంటివి చాలా అవసరం. ఆ కోరికల వలన వ్యక్తిగత జీవితం అభివృద్ధి చెందటమే కాకుండా సామాజిక పురోభివృద్ధి కూడా సాధించబడుతుంది. ఈ కోరికల వలనే కొంతమంది వ్యక్తులకు జనించిన కోరికల వలనే సమాజంలో గొప్ప గొప్ప ఆవిష్కరణలు జరిగాయి, గొప్ప గొప్ప శాస్త్ర సాంకేతిక పరిశోధనలు జరిగాయి, నూతన సాంకేతిక పరిజ్ఞానం వెలుగులోకి వచ్చింది. ఉదాహరణకు తీసుకున్నట్టయితే థామస్ ఆల్వా ఎడిసన్ బల్బ్ కనుక్కోవటం, రైట్స్ బ్రదర్స్ విమానం అనేది ఒకటి ఉంటే బాగుండు గాల్లో ఎగరటానికి అనుకున్నటువంటి కోరికే వాళ్లను విమానం కనుగొనే వరకు తీసుకెళ్ళటమే కాకుండా సమాజానికి ఎంతో కంఫర్టబిలిటీని కూడా ఏర్పాటు చేసింది. ఇలా తీసుకుంటూ ఇలా చెప్పుకుంటూ పోయినట్లయితే అనేక ఉదాహరణలు మనకు చరిత్రలో కనిపిస్తాయన్నమాట. అనేక మంది శాస్త్రవేత్తలు, అనేక మంది పరిశోధకులు నేటికి కూడా are and D departments ప్రతి విభాగంలో కూడా పరిశోధనలు చేయటానికి కారణం ఏంటంటే వాళ్లకు వ్యక్తిగతమైనటువంటి కోరికలు, ఫలానిది నేను కనుక్కోవాలి, ఫలానిది నేను సాధించాలి అనేటటువంటి కోరికలే వాళ్లను పెద్ద గొప్ప వ్యక్తులుగా సమాజానికి పరిచయం చేయటమే కాకుండా సమాజము ప్రపంచ పురోభివృద్ధికి నేడు శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాలు ఏ ఒక వ్యక్తికి పుట్టినటువంటి కోరిక నుంచే ఉద్భవించాయని చెప్పొచ్చు. అయితే ఈ కోరికలు ఎప్పుడు కూడా మంచివై ఉండాలి, సమాజానికి ఉపయోగపడాలి, కుటుంబానికి ఉపయోగపడాలి, వ్యక్తిగతంగా వ్యక్తి పురోభివృద్ధికి దోహదం చేసేవి ఉన్నట్లయితే సర్వే జన సుఖినో భవంతు అనేది సాధ్యమవుతుంది. కోరికలను మనము ప్రధానంగా రెండే రెండు భాగాలుగా విభజించవచ్చు. ఒకటి అనుకూలమైన కోరికలు, పాజిటివ్ వాంట్స్. ఉదాహరణకు ఒక తల్లిదండ్రులు తమ పిల్లని బాగా చదివించి ఉన్నత విద్యావేత్తనో లేకుంటే ఒక సివిల్ సర్వెంట్నో లేకుంటే ఒక శాస్త్రవేత్తనో దేశానికి ఇవ్వాలనేటటువంటి ఒక కోరిక. ఆ కుర్రాడు బాగా కష్టపడి రాత్రింబవళ్ళు చదివి వాళ్ళ తల్లిదండ్రుల కోరికలు నెరవేర్చటమే కాకుండా తన మనసులో పుట్టినటువంటి తల్లిదండ్రుల కోరిక చిగురించి వా అతను బాగా కష్టపడి ఉన్నతమైనటువంటి శాస్త్రవేత్తగా లేకుంటే ఉన్నతమైనటువంటి సివిల్ సర్వెంట్గా దేశంలోని ఫస్ట్ ర్యాంకర్గా కూడా నిలబెట్టేటటువంటి ఏర్పాటు ఉంది. ఇక నెగటివ్ వాంట్స్ లేక వ్యతిరేకమైనటువంటి కోరికలు. కొన్ని కోరికల వలన వ్యక్తి అనేక బాధలకు గురి కావటమే కాకుండా తనను తన మనసును బాధించుకునేవాడే కాకుండా తల్లిదండ్రులను బాధ పెట్టిన వాడవుతాడు, సమాజాన్ని బాధ పెట్టిన వాడవుతాడు. చివరికి అతని అనవసరమైనటువంటి అనారోగ్యానికి గురి అవుతాడు. మానసిక ప్రతికూలత ఏర్పడి మనసు దెబ్బతిని అతని అనేక రకాలైనటువంటి బాధలకు గురి అవుతాడు. కొన్ని కోరికలు తీరక మనిషి అలాగే ఉండి దుఃఖానికి, నేటి యువతను చూసినట్లయితే శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానంలో వచ్చినటువంటి పురోగతి వలన అనేక రకాలైనటువంటి ఆవిష్కరణలు జరిగి అవన్నీ తమకు కావాలని కోరుకోవటం వలన నిరాశ నిస్పృహలకు లోనవుతున్నారు. కొంతమంది వాళ్ళ వాస్తవిక పరిస్థితులను గమనించుకోకుండా ఆ వస్తువులను పొందటానికి అనేక అడ్డమారు అడ్డమార్గాల్లో ప్రయాణాలు చేసి వాళ్ళు చివరికి జైలు పాలవ్వటము లేదా శిక్షార్హులుగా మారి తల్లిదండ్రులకు దుఃఖాన్ని మిగిలిస్తున్నారు. ఈ విధంగా చూసినట్లయితే మంచి కోరికలు అనేటటువంటివి తమ వ్యక్తిగత జీవితానికి, తమ కుటుంబానికి, తమ సమాజానికి కూడా ఎంతో ఉపయోగపడతాయి. బుద్ధుడు ఏమని చెప్తాడంటే, కోరికల వలనే దుఃఖం ప్రారంభమవుతుంది. కాబట్టి కోరికలు అనేవి సామాన్యమైనవిగా, అదుపులో ఉండేవిగా ఉన్నట్లయితే జీ- మానవ జీవితం సుఖమయం అవుతుందని చెప్తున్నాడు. కాబట్టి కోరికలను అదుపులో ఉంచుకొని అవసరమైన కోరికలను కోరి మనము ఆ కోరికల ద్వారా మనకు మన సమాజానికి మేలు చేసే వాళ్ళగా ఉండాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. మీ అందరికీ నా ధన్యవాదాలు. Thank you.